ఈమధ్య ఆమెకు వచ్చే కలలు కూడా కొత్త రూపు సంతరించుకుంటున్నాయి. తను తలపెట్టిన మ్యాజిక్ షోకు తన కెరీర్కు సంబంధించిన కలలు డేనీ కలలపై ఓవర్లాప్ అవుతూ తన మనసును చిన్నాభిన్నం చేస్తున్నాయనటంలో ఆమెకు రెండో అభిప్రాయం ఉన్నట్టు అనిపించదు. మరో 17 గంటల్లో అంటే డిసెంబర్ 31 రాత్రి 8 గంటలకు మ్యాజిక్ షో యొక్క ప్రీమియర్ మొదలు కాబోతోంది. అది సక్సెస్ అయితే తను రాత్రికి రాత్రే ఓ సూపర్ స్టార్ అయిపోతుంది. తద్వారా ఓ మిలియనీరుగా అవతరిస్తుంది. లేనట్టయితే చిన్ని చిన్ని డ్యాన్స్ ప్రోగ్రాములకు మాత్రమే పరిమితం అవుతుంది. అలా ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంటుంది క్రిస్టినా. గాఢ నిద్రలో ఉండగానే ఒక భయంకరమైన శబ్దం వచ్చి ఒక్కసారిగా నిద్ర లేస్తుంది ఆమె. అలా బెడ్ మించి లేచిన ఆమె ఇల్లంతా కలియ తిరుగుతుంది. ఏ అలికిడి లేక అంతటా నిశ్శబ్దం రాజ్యమేలటంతో డ్రాయరు సొరుగు నుంచి పిస్టల్ తీసుకుని దాన్ని పూర్తిగా లోడు చేస్తుంది. పోలీసులకు ఫోను చేద్దామని అనుకున్నప్పటికీ ఏమీ దొరక్కపోతే అభాసుపాలు కావటం తప్ప ప్రయోజనం ఉండదన్న సంకోచంతో ఆ ప్రయత్నం విరమించుకుంటుంది. పిస్టల్ను ఓ మారు గాల్లోకి పేల్చి మరోసారి ఇల్లంతా కలియ తిరుగుతుంది. ఎక్కడా ఏ విధమైన క్లూ లభించదు. ప్రధాన గృహానికి ఆవల ఉన్న డేనీ గది ఒక్కటే మిగిలి ఉంది. అది ఒక డెన్ను పోలిన అవుట్ హౌస్ వంటిది. అదే కావాలని డేనీ పట్టుబట్టడంతో ఒప్పుకోక తప్పింది కాదు. ఎంతో పరిశుభ్రంగా ఉంచుకోవటం డేనీ ప్రత్యేకత. అందుకే మిసెస్ నెడ్లర్కు ప్రత్యేకించి మరీ చెప్పింది ఆ గదిని మరింత శ్రద్ధగా క్లీన్ చేయమని. 75 ఏళ్ల వయసులో కూడా తన సొంత కాళ్లపై తను నిలబడి బ్రతకాలన్న ధ్యేయంతో ఎంతో సిన్సియర్గా పనిచేసే ఓ డొమెస్టిక్ సర్వెంట్ మిసెస్ నెడ్లర్. చేతిలో పిస్టల్తో డేనీ గదిలోకి ప్రవేశిస్తుంది క్రిస్టినా. అక్కడి దృశ్యం చూసిన ఆమె ఒక్కసారిగా నిర్ఘాంతపోతుంది. డేనీ ప్రియాతి ప్రియంగా భావించే పెయింట్ వేసుకునే స్టాండుతో కూడిన కర్రబల్ల, చాక్ బోర్డులు క్రింద నేలపై బోర్లా పడున్నాయి. పెన్సిళ్లు, పెయింట్ బ్రష్, పెయింట్ సీసాలు, రంగురంగుల చాక్ పీసులు అన్నీ నేలపై చిందరవందరగా పడున్నాయి. అవి అలా ఎందుకు క్రింద పడి ఉన్నాయన్న ఆందోళన ఒకవైపు, డేనీకి ఎంతో ప్రియమైన అతని నేస్తాలు ఆ విధంగా క్రింద పడిపోయాయన్న బాధ మరోవైపు ఆమెను తీవ్ర వేదనకు గురి చేయసాగాయి. అంతలోనే తేరుకుని వాటిని తీసి వాటి వాటి యథాస్థానాల్లో ఉంచే ప్రయత్నం చేస్తుంది. కర్రబల్లను దాని తాలూకు యాక్సెసరీలను ఒకటొకటిగా సర్దేస్తుంది. బొక్కబోర్లా పడి ఉన్న ఆ చాక్ బోర్డును తీసి దాని ముందు భాగాన్ని చూసిన ఆమె ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురవుతుంది. దానిపై వ్రాయబడి ఉన్న not dead అన్న ఆ రెండు పదాలే ఆమె దిగ్భ్రాంతికి కారణం. వెంటనే తేరుకున్న ఆమె ఆ బోర్డును కూడా దాని యథాస్థానంలో సర్ది అక్కడి నుండి నిష్క్రమిస్తుంది. అలా తన బెడ్రూమ్కు చేరుకున్న ఆమెను ఆ రెండు పదాలు వెంటాడసాగాయి. ఆ బోర్డుపై అంతకు మునుపు ఆ రెండు పదాలు ఉన్నట్టు ఎంత బుర్రబద్దలు కొట్టుకుని ఆలోచించినా జ్ఞప్తికి రావటం లేదు ఆమెకు. అయితే వేరెవరో వాటిని వ్రాసి క్రింద పడేసి వెళ్లిపోయి ఉండాలి. ఇదంతా తనను ఆట పట్టించటానికేనేమో అన్న భావన కలుగుతోంది ఆమెలో. డేనీ బస్సు యాక్సిడెంట్కు ఈ పదాలకు ఏదైనా సంబంధం ఉన్నదా అన్న కోణంలో కూడా సాగుతున్నాయి ఆమె ఆలోచనలు. క్రమంగా ఆమె చేతులు చల్లబడసాగాయి.
కబోర్డులోంచి విస్కీ బాటిల్ తీసి ఓ 2 ఔన్సులు గ్లాసులో పోసుకుని గటగటా త్రాగేసింది. ఆలస్యం చేయకుండా మరో రౌండ్ కూడా లాగించింది. సాధారణంగా ఒక గ్లాసు వైన్ మించి ఎన్నడూ త్రాగింది లేదామె. ఆమె ఉన్న ప్రస్తుత పరిస్థితి అటువంటిది. మంచం మీదికి చేరి తిరిగి నిద్రకు ఉపక్రమించింది. నిద్రలో కూడా ఆ చాక్ బోర్డే దర్శనమిస్తోంది. Not dead అన్న ఆ రెండు పదాలు తిరిగి ప్రత్యక్షమయ్యాయి. నాటి మధ్యాహ్నం మ్యాజిక్ షో తాలూకు ఫైనల్ రిహార్సల్ను కూడా దగ్గరుండి చూసుకుంది క్రిస్టినా. మ్యాజిక్ ప్రదర్శించబడే స్టేజ్ ఒక అద్భుతమే అనాలి. 42 మంది గర్ల్ డాన్సర్లు, అంతే సంఖ్యలో బాయ్ డాన్సర్లు, 5 వివిధ రకాల ప్రదర్శనలు, 7 రకాల ప్రొడక్షన్ నంబర్లు, 15 మంది షో గర్ల్స్, 2 బాయ్ సింగర్లు, 2 గర్ల్ సింగర్లు, మొత్తం 47 మంది క్రూ అండ్ సిబ్బందిలతో కూడిన మెగా ప్రదర్శన అది. అదేవిధంగా 20 పీస్ ఆర్కెస్ట్రా, ఒక ఏనుగు, ఒక సింహము, 2 కొండ చిలువలు, గోల్డెన్ రిట్రీవర్ జాతికి చెందిన 6 కుక్కలు, ఓ 12 పావురాలు కూడా మ్యాజిక్ ప్రదర్శనలో పాలు పంచుకుంటున్నాయి. ఎలా అయితే ఆ ఫైనల్ రిహార్సల్ కూడా పూర్తయింది. ఆ షో తాలూకు కో ప్రొడ్యూసర్ అయిన జోయల్ బింద్రి క్రిస్టినాను సమీపిస్తూ ఆనందంతో సాధించాం మనం అని ఊగిపోసాగాడు. క్రిస్టినా కూడా లేచి నిలబడి జోయల్ను కలవటానికి రెడీ అయ్యింది. ఇద్దరూ ఒక ఆలింగనంతో తమ ఆనందాన్ని పరస్పరం వ్యక్తపరుచుకున్నారు. అంతా నీ చలవే అని ఒకరు, కాదు నీ వల్లనే అని మరొకరు, ఒకరినొకరు అభినందించుకుంటూనే ఉన్నారు చాలాసేపటి వరకు. లాస్ వేగాస్లోనే the best producer అతను. మొదట్లో అతనితో కలిసి పనిచేయటానికి సంకోచించిన క్రిస్టినా అతను కన్విన్స్ చేయటంతో మొహమాటంగానే ఒప్పుకుంది కో ప్రొడక్షన్కు. ఇప్పుడు తను చేసింది సరైనదే అనిపించడంతో ఊపిరి పీల్చుకుంటోంది. ప్రదర్శన తాలూకు విజయం దాదాపు ఖరారు అయిందనే అనుకోవాలి. మరుసటి నాటి ప్రీమియర్ ఒక లాంఛనంగానే అనిపిస్తోంది వారిరువురికి. 4:15 కల్లా ఇంటికి వచ్చింది క్రిస్టినా. కేవలం మరో 2.5 గంటల వ్యవధిలో తిరిగి హోటల్కు చేరుకోవలసి ఉంది. దాంతో షవర్ వ్యవహారాన్ని ప్రక్కన పెట్టి వట్టి ఫేస్ వాష్తో సరిపెట్టుకుంది. మంచి మూడ్లో ఉండటంతో నేరుగా డేనీ గదిని సందర్శించడానికి ఉద్యుక్తురాలయ్యింది. ఈసారి మాత్రం ఆమె మానసికంగా కూడా ధైర్యంగానే ఉన్నదనిపిస్తోంది. సందర్శించిన ప్రతిసారి ఆమెను ఆ గది నిరుత్సాహపరుస్తూనే వస్తోంది. మరుసటి నాడు ఎలా ఉంటుందో తెలియదు, ప్రదర్శన రోజు కాబట్టి. ఇక వాయిదా వేయదలుచుకోలేదు. డేనీకి సంబంధించిన దుస్తులను ప్యాక్ చేయాల్సిందే అన్న దృఢ నిశ్చయంతో ప్రవేశించింది ఆ గదిలోకి. ఆ చాక్ బోర్డు తిరిగి నేలపై బోర్లా పడి కనిపించింది. Not dead అన్న పదాలు కూడా దర్శనమిచ్చాయి. ఆమె వెన్నులో చలి. యథాప్రకారం ఆ పదాలను పూర్తిగా తుడిచి ఆ చాక్ బోర్డును దాని స్థానంలో ఉంచి అక్కడి నుండి నిష్క్రమించింది. ఈ పని ఎవరు చేస్తున్నారో, ఏ ప్రయోజనం ఆశించి చేస్తున్నారో, కేవలం తనను ఆట పట్టించి తన ఏకాగ్రతను దెబ్బతీయటానికి చేస్తున్నారో ఎంత బుర్రబద్దలు కొట్టుకున్నా అర్థం కావట్లేదు ఆమెకు. ఒక్కసారిగా మైకేల్ పైకి వెళ్ళింది ఆమె అనుమానం. తను లేని సమయం చూసి అతనే ఈ పని చేస్తున్నట్టు అనుమానించసాగింది. మరికొన్ని రోజుల వరకు ఆ గదికి వెళ్లే సాహసం చేయలేనేమో అనిపిస్తోంది ఆమెకు.